దా పను కూడా బా తీస్తా నేను. హాయ్ వీవర్స్, హలో నమస్తే, welcome to Myra sisters channels అండి. మా వాళ్ళు ఈరోజు స్కేట్స్ స్టేడియంలో కాదు, రౌండ్లో అయిపోయింది, బయట కూడా చేస్తారంట. ఇప్పకుండా
లైవ్ తీస్తున్నా. లైవ్ అమ్మా, లైవ్ కాదు వీడియో.
కాదు వీడియో. చెప్పండి మరి, తీస్తున్నా కదా ఇక్కడ, నన్ను చూసి ఇప్పుడు కెమెరాకి వెళ్ళి చూసి చెప్పాలి. పనాన్న
ఇప్పుడైతే నేను
వీళ్ళు స్కేట్ చేస్తారంట, స్కేటింగ్ చేస్తారంట. కింద అంతా మట్టి ఉంటుంది, రోడ్ మీద చేస్తారంట. అందరు రోడ్ మీద వీడియోలు చూసి మేము కూడా చేస్తా అంటున్నారు. ఎంతవరకు చేస్తారో చూద్దాం. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం మా వీడియోస్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please watch my videos. నచ్చితే ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా పెట్టండి. ఇప్పుడు ఉన్నారా మీ కష్టాలు?
అమ్మ ఇట్రా, డాడీ వచ్చేవరకు ఈడ కూర్చుందాం.
ఎందుకు పాండి మళ్ళా డాడీ వచ్చేదాకా మళ్ళీ కూర్చోటం ఎందుకు?
డాడీ రాని, డాడీ రావాలని బండి ఎక్కి మేము కింది వరకు అడిగిపోతాం. లేదంటే మట్టిలో జారి పడితే ఏం చేయాలో నాకు దెబ్బ తాకింది.
ఏది ఏది పాయింట్ చిన్ని ఇచ్చినవా? కొత్త పాయింట్ రా
నీకు అసలు నాకు దెబ్బ తాకింది కూడా అవసరం లేదు, ప్యాంట్ అవసరమా నీకు?
అమ్మ
మరి, కొత్త పాయింట్ కాదురా, అవి ఉన్నాయి కదా వేసుకున్నవి.
ప్యాంట్ మళ్ళీ కొనుక్కోవచ్చు. నా దెబ్బ ఎప్పుడన్నా కొంటాను?
డాడీ
నాకేం తెలుసు,
కాల్ చేసి
చేసిరుగా, ఫోన్ చేసిరుగా. ఎవరిదిరా వాయిస్ వినిపిస్తుంది?
ఇగో ఇక్కడ కింద కాల్ మేడం
డాడీ రాడు.
చీకటి లైట్లు బంద్ చేసినారు మాస్టర్.
పాపా మళ్ళీ గెలిచేస్తాయి.
కాదు, వచ్చేటప్పుడేమో రాండ్రా రాండ్రా అంటే ఇంటికాడ నుంచి రారు, ఇక్కడ ఇక్కడికి వచ్చినాకనేం పాండ్రా పాండ్రా అంటే కదలరు. ఆమె దించారా, చెల్లెని దించారా?
దిగో
నేను ఎంత తిన్న తమ్ముడు ఎంత దుంకినాడు బెయ్యాలి అమ్మ నువ్వేమ్మా నువ్వు నన్ను
నీకు
అని చూడు ఎట్లా అని ఆ బ్యాగ్ చినిగిపోతుంది రా అని.
అరే అరే జాగ్రత్తగా ఉండరా, ఇట్లా కిందికి పోయేటప్పుడు
పాయింట్ చినుగుతుంది, బ్యాగ్ చినుగుతుంది.
ఏం కాదు, బాగానే ఉంది అమ్మా ఇది.
దానా అది అది మాస్టర్ వేసుకుంటా లేదా, తిడతాడు మాస్టర్. దా ఉమ్.
బొమ్మ అది ఇట్లా దోడుతూ
నువ్వు కూడా అక్కలతో నడుపు. ఏమైంది హనీ, డాడీ వస్తున్నాడా?
వస్తే రాని రాని.
పడ్ పడ్డా కొడుతున్నావా? నెమ్మదిగా నడవచ్చుగా. నీకు అందుకే నేను అందుకే నేను ఈ ఫ్రాక్ వేసుకోవద్దని చెప్పిన.
ఎంత పెద్ద ఎంత పెద్ద అయినావా? అప్పుడు నేను ఎంత పెద్ద ఉన్నాను అమ్మా? నేను ఎంత పెద్ద నేను ఎంత పెద్ద వచ్చినామా?
అవునరా, నువ్వు ఇంత పెద్ద కింద మరి నడు, వాళ్ళు పోతురు పా.
ఇంకా ఎన్ని ఎంత పెద్ద
హనీ ఆడ కింద పడతారు, ఆగండి.
అమ్మాయి అమ్మాయి
ఉమ్,
అమ్మ అక్కడ ఎట్లమ్మా?
అమ్మాయి
ఉమ్.
నువ్వు ఒక్కొక్కరిని పట్టుకొని తీసుకెళ్ళు కిందికి. మైరా దా పోదాం.
అరే ఇప్పుడు మైరాకి కెమెరా పిచ్చి బాగా. వీడియో తీస్తుంటే మైరా తప్ప వేరే ఎవరిని తీసినా నచ్చదు ఆమెకి. అందుకే ఎనీ టైం ఏదో ఒక మూమెంట్ వేసి నన్నే తీ నన్నే తీ అంటుంది.
అమ్మ నువ్వు ఫస్ట్ రియాన్ కిందికి తీసుకో, ఆ తర్వాత నన్ను తీసుకో.
ఆ? ఉమ్.
అమ్మ విరాట్ కోహ్లీ జోక్
విరాట్ కోహ్లీ కాదురా, విరాట్ కోహ్లీ.
కోహ్లీని కొడి.
కోహ్లీ.
అమ్మ ఫుల్ మూన్ రేపు ఇంకా ఫుల్ మూన్ వస్తుంది. పైన అమ్మ పైన
అవాలి
ఉమ్.
ఎందుకు రేపు ఏముందని?
ఏమో తెలియదు.
ఫస్ట్ రియాన్ పట్టుకొని కిందికి పో, సెకండ్ నేను.
కాదురా, ఆగు మైరా.
ఆవు
అయితే ముందు లేకపోతే వెనకనా? వెనక. నేను పట్టుకున్నలే, నువ్వు పడవు. ఆ? ఎందుకు? నేను పట్టుకున్నా, నేను పట్టుకున్నా, నువ్వు పడవు. అర్థమైందా?
నేను పడేసా. పో అమ్మ, టెన్ పో
ఆగు మైరా. ఆ, ఇక్కడే ఉన్నాను చెల్లెని.
మైదా.
ఉమ్.
ఏమైంది? ఏం పడలేరా అని. ఓయ్ ఏయ్ ఏయ్ ఏయ్.
ఇప్పుడు హాయిగా చేసుకోవచ్చు.
హనీ ఆగండి.
మా మమ్మీ ఇంటికి
మైరా పక్కకు రా నాన్న, పక్కకి పక్కకి.
అని పక్కన.
ఈడ పడుతున్నా
ఆ టర్నింగ్ పోయినాక ఆపుతా, ఓకే?
వీడియోనా?
అది మెయిన్ రోడ్ కదరా, వెహికల్స్ ఎక్కువ వస్తాయి.
ఓకే.
వెహికల్స్ వచ్చినట్టు ఆగండి,
అంతే
అర్థమైందా?
సేమ్ మట్టిలో లెక్కనే ఉంది కదా.
పా నువ్వు అక్క వాళ్ళకన్నా ముందు బా, నువ్వు కనిపించావు లేకపోతే. పక్కకి సైడ్కి మైరా, సైడ్కి పక్కకి రా నాన్న. ఎందుకు ఆగుతున్నారా
సిక్స్
ఇప్పుడు? చిప్స్ ఎందుకు?
ఉన్నాయి ఇంకా పెద్ద ప్యాకెట్.
షాప్ కనపడితే ఆగుతారు. ఆగురా సాన్వి, బా మైరా వాళ్ళ కాడికి బా, నువ్వు కనిపించావు. అక్క వాళ్ళ దగ్గర బా. హనీ ఫాస్ట్ బా నాన్న. హనీ ఆగండి ఆగండి, పక్కకు రా నాన్న. హనీ ఇంక ఇక్కడ వద్దులే, రోడ్ మీద. ఏ వద్దురా అని పక్కకి ఆగు సాన్వి, ఆగు
జస్ట్ పడదాన్ని దాగింది కాబట్టి వెనకాల
నెమ్మది. మైరా పక్కకు రా నాన్న. హనీ ఆగు.
రే వడలేమా?
పడ్డానికి ఏం చేయాలి? మా వాళ్ళైతే భయం లేక రోడ్ మీద అయితే స్కేటింగ్ చేస్తారు, నాకు భయం వేస్తుంది.
ఎందుకు భయం మమ్మీ నీకు?
కింద పడితే మీరు పడ్డు కాదు, రోడ్ మీద ఎవరికైనా అడ్డం వస్తే.
నాకు భయం అవుతుంది.
డాడీ ఇంకా రాలే. ఇక్కడ డ్రెస్ బాక్స్ దగ్గర ఫుల్ పబ్లిక్ ఉన్నారా? సరే అని సైడ్కి నాన్న,
ఏమైంది కదా కొంచెం.
పక్కకి పక్కకి. గల్లీకి వచ్చిర్రు. ఇంకా మా గల్లీ స్టార్ట్. మా వాళ్ళకి ఎక్కలేని ఎనర్జీ వచ్చింది. బట్ ఎదురుగా కార్ వస్తుంది అని పాపరా ఫాస్ట్ చేద్దాం అనుకుంటే ఎదురుగా కార్ వస్తుంది. అందుకే నెమ్మదిగా, ఫాస్ట్గా ఏమొద్దు, పారాసిట్గా. నువ్వు ముందు బా.
అమ్మ మంచిగా నీ బెడ్ తీస్తావా?
పా, డాడీ ఉన్నాడు పాడ పక్కకు రా. నువ్వు అట్లా పోతే వాళ్ళు నన్ను తిడతారా? దా.
Hi
sir one thirty one by eighty eight ఉంది, చూద్దామని చెప్పేసి ఆగాను.
hi,
క్యాటలాగ్ ఏం పెట్టలేదు సార్.
అది బ్యాక్ బ్యాక్ చేస్తా.
Okay sir,
నాది కూడా ఇపో, నాది కూడా ఇపో.
sir okay.
అయ్యా
ఇక్కడ కూర్చోండి, అవి విప్పుకోండి. ఇక ఏమొద్దు,
పైకి పోతా.
ఆటోలో పెట్టేసాం సార్, గ్రౌండ్లో గిన హోల్ గ్రౌండ్ అన్నీ పెట్టేశాను.
ఇక్కడ కూర్చొని విప్పుకోండి.
ఎస్టిమేట్స్
అని వద్దు
అది పొద్దున మీకు ఒక ఫోటో పెట్టాను కదా సార్, సెల్ లైట్
ఆహా నేను పైకి పోయా.
వద్దు
అది రేపు వాళ్ళు
నో
వద్దు, చెప్పినప్పుడు నువ్వు.
ఈవినింగ్ వస్తారంట సార్, సిక్స్ ఓ క్లాక్. కొంచెం కుదరలేదంట.
సాన్వి వద్దు నాన్న, ఇక్కడ కూర్చోండి.
టైల్స్
తీ
Yes, honey, I will ready.
Myra ఆగు నాన్న.
అదే సార్, ఇది యాదగిరి ఉన్నాడు కదా సార్, మన సెల్ లైట్ చేసాం, టైల్స్ చేస్తాడు మౌలాలి, వాళ్ళ ఇంటి పక్కనే ఉంటారంట, ఆయనే రిఫర్ చేశాను.
నువ్వు జాకెట్ పట్టుకున్నావు.
కాదు
అమ్మ నేను కూడా
మేడం.
ఆడుకో.
బో స్కేట్స్ ఇప్పమంటే జోకులు వేస్తున్నారు ఎందుకు? ఆ పాయింట్ మొత్తం చినిగిపోతుంది.
మాయా
ఒకరోజు దానికి పాయింట్ చేస్తారా? ఇది తీయండి.
నీ ప్యాంట్ ఎంతమ్మా?
ఎందుకు? థౌజండ్ వెయ్యి రూపాయలు రా.
నా పాకెట్ మనీతో నేను నీకు ఇస్తాను, కొనుక్కో.
నీకు ఇంతవరకు పది రూపాయలు పాకెట్ మనీ లేదు, నువ్వు వెయ్యి రూపాయలు ఎప్పుడు ఇవ్వాలి?
నువ్వు ఇస్తావా అసలు? నువ్వు ఇస్తావా?
వస్తాయిలే, మాటలు అట్నే వస్తాయి, అలవాటు అది.
ఇస్తావా అమ్మా నువ్వు? అమ్మ నువ్వు ఇస్తావా?
అమ్మా
అమ్మ ఒక హండ్రెడ్ నా పాకెట్ మనీ.
తీస్తున్నా.
మేడం వస్తుంది.
అవి అయిపోయిందా? అని మళ్ళీ ఎందుకు వేసుకుంటున్నావు?
ఇప్పుతుందమ్మా. అజ్జు డాడీ రన్నింగ్ చూడు, డాడీ రన్నింగ్ చూడొచ్చు.
తీసుకో.
రోడ్ మీద స్కేటింగ్ చేసుకుంటా చూడండి ఇప్పుడు నాకు జోక్.
పా,
పిచ్చా మాకేమన్నా?
చాలే మొత్తం
బాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను స్కేట్స్ వేసుకొని మెట్ల మీద పోతున్నా.
సౌండ్ చేయకు, డిస్టర్బ్ అవుతుంది పక్కన వాళ్ళకి.